హలో అండి, పంజాబీ డ్రెస్ kurthi కటింగ్ చేసేటప్పుడు ఏమేమి టిప్స్ పాటించాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అని మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. ఇది వచ్చేసి మనం రెండు బాగు తీసుకున్నాం, ఎందుకంటే హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ కావాలి కాబట్టి. ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా నాలుగు మడతలు అయితే మలిచి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పైన కరెక్ట్గానే ఉంది కదా, ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసినాము. ఇది ఎందుకోసం అంటే మనము భుజం పైన కుట్టు పెడతాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి డ్రెస్ యొక్క పొడుగు కావాలి. డ్రెస్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే డ్రెస్ యొక్క పొడుగు పన్నెండు నలభై రెండు ఇంచులు ఉంది. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నుండి నేను నలభై ఒక్క ఇంచుకి పెడుతున్నాను. ఎందుకు అంటే ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం తక్కువ ఉండాలి కాబట్టి నలభై ఒక ఇంచుకి తీసుకున్నాను, అంటే వన్ ఇంచ్ అనేది తక్కువ తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ చెస్ట్ కొలత వచ్చేసి మనకి నలభై రెండు ఇంచులు ఉంది. అంటే నలభై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? నలభై కంటే ఎక్కువ ఉంది. ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం ఐదున్నర తీసుకుంటాం. కానీ ఇక్కడ నలభై కంటే కూడా ఎక్కువ ఉంది కదా, అప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఆరు ఇంచులు తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఈ సైజు వాళ్ళకి నెక్ వచ్చేసి రెండున్నర, లేదు అంటే పావుదక్కువ మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నాకు వీళ్ళు కొంచెం తక్కువ కావాలి అన్నారు, అందుకోసం నేను ఎంత తీసుకుంటున్నాను అంటే రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి సెవెన్ ఇంచెస్ తీసేసుకున్నా. ఇక్కడ పైన ఎంత తీసుకున్నాం మనం? రెండున్నర తీసుకున్నాం కదా, సేమ్ అదే రెండున్నర మళ్ళీ ఇక్కడ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మనకి కావాల్సిన నెక్ ఏంటి అంటే మనకు కావాల్సిన నెక్ వచ్చేసి రౌండ్ నెక్. రౌండ్ నెక్ కాబట్టి ఇక్కడ మూల దగ్గర నుండి ఇది నెక్ పొడుగు అనేది తక్కువ ఉంది కదా, అందుకోసం నేను పావుదక్కువ రెండించులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. పావుదక్కువ రెండించులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ సైడ్కి పావించి తీసేసుకొని ఇక్కడ ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసుకున్నాను. చేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఓకే, నెక్స్ట్ చంక డౌన్. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం మనం? ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే ఆరు ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ కోసం. ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా ఆరు ఇంచులు తీసుకోవాలి అనేది అందరు చెప్తారు కదా, సో మనం కూడా ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకుందాం. ఆరు ఇంచులు తీసుకొని అది కరెక్టా రాంగా అనేది చెక్ చేసుకుందాం, ఎందుకంటే సైజును బట్టి చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ మార్క్ చేసుకున్నాం. ఇక్కడ మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది అని చెప్పిన నేను నలభై రెండు ఇంచులు ఉంది చూడండి.
ఇప్పుడు ఈ నలభై రెండు ఇంచులు ఉంది కదా, ఈ నలభై రెండు ఇంచులని టేప్తో తీసేసుకొని నాలుగు భాగాలుగా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఎంతనైనా రానియండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, పదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు పదిన్నర ఇంచులు అనేది ఈ ప్లేస్లో తీసేసుకోండి. ఇదేం కొలత మరి మనకి, చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గరలో వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ చంక కొలత. ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. తొమ్మిదిన్నర ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. తొమ్మిదిన్నర ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది, పంతొమ్మిది ఇంచులు వచ్చింది. మన చంక కొలత ఎంత, పంతొమ్మిది ఇంచులు. ఓకే, ఈ సైజు బ్లౌజ్ వాళ్ళకి చంక డౌన్ ఆరు తీసుకుంటే సరిపోయింది. ఒకవేళ మీరు ఈ విధంగా చెక్ చేసినప్పుడు సరిపోలేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఆరు ఇంచులు లైన్ తీసుకున్నాం చూడండి, దీన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం మార్కింగ్ చేసిన చంక కొలత చెస్ట్ కొలత ఈ పాయింట్ దగ్గర పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. నెక్స్ట్ మీకు ఇంకొక మూడు పాయింట్స్ అయితే చెప్తాను చూడండి. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే చెస్ట్, అంటే చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పాయింట్ పైనుండి ఎంత పొడుగులు ఉంది అనేది తీసుకోవాలి. అది ఎలా తెలుస్తుంది అంటే కొలతలు తీసుకునేటప్పుడే తీసుకోవాలి. ఇక్కడ నాకు పదకొండు ఇంచుల దగ్గర ఉంది. ఓకే, ఇక్కడ పదకొండు ఇంచుల దగ్గర ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఇదేంటి, middle of the chest. Next chest యొక్క కింది భాగము నడుము ఉంటుంది చూడండి, ఆ నడుము దగ్గర ఇంకొక లైన్. ఇక్కడ ఇది ఎంత ఉంది అంటే పద్నాలుగున్నర పదిహేను ఇంచుల దగ్గర తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనం కట్స్ వస్తాయి కదా డ్రెస్కి, కట్స్ ఎక్కడ వస్తాయి అంటే పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క ఇంచుల మధ్యలో వస్తాయి ఎవరికైనా. ఈ సైజ్కి ఎంత వస్తుంది అంటే ఇరవైన్నర. ఇది ఎలా తెలుస్తుంది అంటే కొలతలు తీసుకునేటప్పుడే నార్మల్గా వాళ్ళని అడుగుతాం కదా, వాళ్ళు చెప్తారు కొంచెం పైకి కానీ కిందికి కానీ అని, కొంచెం హాఫ్ ఇంచ్ అటు ఇటు. ఓకే, ఇప్పుడు ఇక్కడ తీసుకున్న తర్వాత చెస్ట్ కొలత ఎంత ఉంది, ఇక్కడ మనకి అప్పర్ చెస్ట్ కొలత చెస్ట్ కొలత రెండు కూడా సమానం ఉన్నాయి, నలభై రెండు నలభై రెండు ఉంది. అప్పుడు ఇది ఎంత ఉంది, పదిన్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అదే పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇది వచ్చేసి నడుము కొలత కదా, నడుము ఎంత ఉంది అంటే నలభై ఇంచులు ఉంది. నలభైని కూడా నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుంది, పది ఇంచులు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కట్స్ దగ్గర ఎంత ఉంది అంటే నలభై నాలుగు ఇంచులు ఉంది. కానీ ఇక్కడ ఈ కొలతలు, ఈ మూడు కొలతలు మాత్రం ఎంత ఉంటే అంతే తీసేసుకోండి. ఈ ఒక్క కొలత మాత్రం ఖచ్చితంగా ఒక రెండు పాయింట్స్ ఎక్స్ట్రా తీసేసుకోండి. నలభై నాలుగు ఉంది కదా, నలభై ఆరు ఇంచులు తీసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఈ కట్స్ దగ్గర లూజ్ ఉందని అనుకోండి, మనకి పైన పొట్ట అనేది కనబడకుండా నీట్గా సన్నంగా కనబడతారు. ఓకేనా, ఇప్పుడు ఇది ఎంత ఉంటే అంత తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదొక పన్నెండు ఇంచులు అట్లా వస్తుంది. ఈ విధంగా తీసేసుకొని మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసేసుకుంటే సరిపోతుంది.
ఇది ఏ షేప్లో వచ్చేస్తే ఆ షేప్లో అయితే కట్ చేసేసుకోండి, మార్కింగ్ పెట్టేసుకోండి. ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటి అంటే ఈ ప్లేస్లో లూజ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? పైన నాలుగు పాయింట్స్ అయితే క్లియర్ కదా. మరి ఇక్కడ కింద ఎంత తీసుకోవాలి అని అంటే ఈ ప్లేస్లో ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ఎంత తీసుకున్నామో దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. అక్కడ పన్నెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక పదమూడు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్ని ఉన్న ఆ పాయింట్ని నార్మల్గా కాకుండా స్కేల్తో కలపాలి. స్కేల్తో కలిపితే మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీరు నార్మల్గా కలిపినారు అనుకోండి ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి మనం ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి కదా. ఇదిగోండి ఈ విధంగా తీసుకుంటే సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి ఈ విధంగా తీసుకున్నాం. నెక్స్ట్ మరి ఫ్రంట్ నెక్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ నెక్ కూడా ఇదే విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది ఎంత పొడుగు తీసుకున్నాం మనం, బ్యాక్ నెక్ ఏమో సెవెన్ ఇంచెస్, ఫ్రంట్ ఏమో సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మనము చంక లోతు అనేది తీసుకోవాలి. చంక లోతు ఏ విధంగా, ఇదిగోండి ఈ ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీసేసుకోవాలి. అప్పుడే మనకి ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి చూద్దాం చూడండి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది. ఇక్కడ ఖర్చు మార్క్ అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నుండి ఇటు ఖర్చు కుడతాం కదా అందుకోసం. అదే విధంగా ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ కదా, నెక్ దగ్గర కూడా ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నెక్ ఎంత మార్క్ చేసేసుకోవాలి అని చెప్పినాను. నెక్ వచ్చేసి మనకి ఆరు ఇంచుల నెక్ అయితే మార్క్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ కుట్టుకోతే ఆరున్నర ఇంచులు. ఇదిగోండి ఇక్కడ ఆరున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి రెండున్నర. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ పార్ట్లో మనము చంక లోతు కూడా తీసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం.